Welcome to N S T V. నా పేరు మోనిక. ముందుగా హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యాపారం పెరగడంతో సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం ఆదేశాలతో వైసీపీ యువజన విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు రేగం చాణక్య ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్సీపీ శ్రేణులతో శాంతియుతంగా భారీ ర్యాలీ చేసుకుంటూ ఎండపల్లి వలస ఎక్సైజ్ కార్యాలయం వరకు వెళ్లి నకిలీ మద్యం విక్రయిస్తున్న నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని excise circle inspector R Shravan Kumar కు వినతి పత్రం అందజేశారు.
నాయకత్వం. బెల్ట్ షాపులను వెంటనే రద్దు చెయ్యాలి. బెల్ట్ షాపులను వెంటనే రద్దు చెయ్యాలి. మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రేగం మత్స్యలింగం గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. కల్తీ మద్యం వద్దు, కల్తీ మద్యం వద్దు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. కల్తీ మద్యం అమ్ముతున్న కూటమి నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలి. కల్తీ మద్యం అమ్ముతున్న కూటమి నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలి. కల్తీ మద్యం అమ్ముతున్నటువంటి కూటమి నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రభుత్వ ప్రభుత్వ అధీనంలోనే మద్యం షాపులో నడపాలి.
అందరికీ నమస్కారం. నా పేరు రేగం చాణక్య, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షుడు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న కూటమి ప్రభుత్వం, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం గురించి అందరూ చూస్తూనే ఉన్నారు. ఆ కల్తీ మద్యం తాగి ప్రజలంతా ప్రాణాలు కోల్పోతున్నారు. అదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం అంతా ఒక సమయాన్ని సమయపాలన అనేది పాటించి అమ్మేవారు. కొంతవరకు మద్య షాపులు కూడా నియంత్రించడం జరిగింది. అదే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళ స్వలాభం కోసం కల్తీ మద్యం తయారు చేసి వివిధ రాష్ట్రాల్లో అంటే రాష్ట్రంలో అక్కడక్కడ ఈ బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి ఈ మద్యం సీసాలు, మూతలు, స్టిక్కర్లు తయారు చేసి ఎవరికీ తెలియకుండా ఈ మద్య ఏవైతే మద్యకాలు అంటే ప్రైవేట్ చేశారో ఆ ప్రభుత్వ షాపుల్లో పెట్టి ఎవరికీ తెలియకుండా అమ్మేస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రజలు ఆ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరుగున్నాయి. రాష్ట్రంలో సుమారు ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఒక్క మంది చనిపోయినట్లు సమాచారం.
ఈ ఈ- మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే డైవర్టివ్ పాలిటిక్స్ చేసి ఏవైతే అంటే ఈ సిట్ అనే బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సిట్ అనే బృందం చంద్రబాబు నాయుడులకి తొత్తుగా ఉంటుంది తప్పించి ఎవరికి ప్రయోజనం ఉండదు వీళ్ళ వల్ల. ఈ ఈ కేసుని సిఐ సిబిఐకి దర్యాప్తు చేయాల్సిందని చెప్పి ప్రభుత్వం ఎందుకు అ- అదే చెప్పట్లేదు? కల్తీ మద్యాన్ని నియంత్రించి వెంటనే ఈ యొక్క కల్తీ మద్యం మీద సిబిఐ వాళ్ళకి నివేదిక ఇస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే కల్తీ మద్యము, నకిలీ మద్యం విక్రయాలు జరుగుతున్నాయో దీనికి కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులకు, కూటమి పెద్దలకి హస్తం ఉందనేసి ఈరోజు బట్టబల బట్టబయలైంది. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి జేబులో ఉన్నటువంటి సీట్ పని చేయదు. ఇది కేంద్రం నుంచి కేంద్రం నుంచి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. దానికి తగ్గట్టుగా అక్కడ ఏవైతే ఈ కల్తీ మద్యము, కల్తీ కంపెనీలు ఏవైతే పెట్టి నడిపిస్తున్నారో వారందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి విచారణ వేగవంతం చేయాలనేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. లేదనుకుంటే భవిష్యత్తులో ఈ ప్రజలతో, ఈ మహిళలతో ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి భవిష్యత్తులో ఈ ప్రజలు చెంపపెట్టు ఇస్తారనేసి ఈ సందర్భంగా మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ఎక్కడికక్కడ పరిశ్రమలు పెట్టి ఎక్కడికక్కడ కల్తీ మద్యం అమ్ముకుంటూ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు గ్రామాలకి ఇచ్చి ఇవాళ ప్రజల ప్రాణాలతో దోచుకొని వేల కోట్ల రూపాయలు ఈ కూటమి నాయకులు అర్జిస్తున్నారు. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అండ్ కో నాటకాలు ఆడుతున్నారు. ఈ రోజు ప్రజల్ని మభ్య పెట్టడానికి సీట్ల పేరుతో కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. మేము కోరుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, అరకు నియోజకవర్గం శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి నాయకత్వంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా వెంటనే సిబిఐ విచారణ చేపట్టి వీటన్నిటి కేసును పూర్తి చేసి ప్రజలందరికీ న్యాయం చేకూర్చాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. కల్తీ మద్యం వద్దు, కల్తీ మద్యం వద్దు. జై జగన్, జై జగన్.